హాయ్, హలో, నమస్తే. ఈరోజైతే మనము ర్యాండమ్ బ్లడ్ షుగర్ గురించి తెలుసుకుందాం. చాలామందికి చాలా డౌట్లు ఉంటాయి. ర్యాండమ్ అంటే ఎవరెవరు చేసుకోవాలి, ఏ టైంకి ఇవ్వాలి, ఏం తినాలి, ఎప్పుడైనా ఇవ్వచ్చా, ఇది టెస్ట్ అసలు ఎందుకు, ఎవరికి యూజ్ అవుతుంది, ఇట్లా చాలా డౌట్స్కి ఇప్పుడు మనం క్లారిఫై చేసుకుందాం. ర్యాండమ్ బ్లడ్ షుగర్ అంటే అసలు నార్మల్గా ర్యాండమ్ అంటేనే ఎనీ టైం, అంటే ఎప్పుడైనా ఎనీ టైం, ఇప్పుడే తిన్నాను, అప్పుడే తిన్నాను, కాఫీ తాగాను అనేది ఏమీ లేదు. దీనికి అసలు టైంతో సంబంధం లేదు. మీరు ఎప్పుడైనా సరే ఎనీ టైంలో నార్మల్గా ఉన్నప్పుడు ఇచ్చే బ్లడ్ టెస్ట్ని ర్యాండమ్ బ్లడ్ షుగర్ అంటాము. ఇది మామూలుగా ఏం తినచ్చు అంటే ఏదైనా తినచ్చు. ఎందుకంటే ఇది ఎవరైనా చేసుకోవచ్చా అంటే ఎవరైనా చేసుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది షుగర్ పేషెంట్స్కి కూడా ర్యాండమ్ రాస్తారు. ఎందుకంటే ఒకవేళ వాళ్ళకి ఏదైనా ఎమర్జెన్సీ ఉంది, అసలు అప్పటికప్పుడు షుగర్ ఒకవేళ డౌన్ అయిందా హై అయిందా తెలుసుకోవడానికి ర్యాండమ్ రాస్తారు. అలా కూడా చేసుకుంటారు. నార్మల్గా అయితే ర్యాండమ్ బ్లడ్ షుగర్ అనేది నార్మల్ నాన్ డయాబెటిక్, అంటే ఎవరికి షుగర్ లేదు, షుగర్ వచ్చిందేమో డౌట్ ఉంది అన్న వాళ్ళు ఈ టెస్ట్ చేయించుకోవాలి. ఇది ఎనీ టైం ఇవ్వచ్చు, ఏముండదు మీకు. ఎందుకంటే ఒకవేళ మీకు షుగర్ లెవెల్స్ నార్మల్గా, ఎందుకంటే చాలామందికి షుగర్ ఉండదు, టెస్ట్ చేయించుకోవాలనుకుంటారు. అప్పుడు వాళ్ళకి ఫాస్టింగ్ పోస్ట్లో అవసరం ఉండదు. ఖాళీ ర్యాండమ్ ఇవ్వండి. ఎనీ టైం మామూలుగా ఉన్న టైంలో వెళ్ళి మామూలుగా ర్యాండమ్ బ్లడ్ షుగర్ అంటే చేస్తారు. మీకు అసలు షుగర్ లెవెల్స్ ఎంతవరకు ఉన్నాయి, అసలు షుగర్ ఉందా లేదా అన్నది దాంట్లో క్లారిఫై అయిపోతుంది. సో ఈ షుగర్ టెస్ట్ చేసుకోవచ్చు. దీని నార్మల్ రేంజ్ వచ్చేసి 80 to 160 or 170 అలా ఉంటుంది. 170 వరకు లోపలికి ఉంటే మనకు షుగర్ లేనట్టే. ఒకవేళ మీకు ఏమన్నా హై వచ్చింది అలా ఏమన్నా ఉంది అంటే అప్పుడు మీకు కన్ఫర్మేషన్ కోసం, ఒకవేళ మీకు బార్డర్ వచ్చింది ఒక 200 అలా వచ్చింది అలా ఉంది అని అన్నప్పుడు మీకు కన్ఫర్మేషన్ కోసం HbA1c అని ఒక టెస్ట్ ఉంటుంది. ఆ టెస్ట్ చేయించుకోండి. దానివల్ల ఏంటంటే మీకు షుగర్ అటాక్ అయిందా లేదా అన్నది మీకు కన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. సో ఈ టెస్ట్ చేయించుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్ ఉందంటే కనుక తప్పకుండా షేర్ చేయండి. Thank you so much.